Maoist party కేంద్ర కమిటీ కార్యదర్శిగా భావిస్తున్న తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ, అంటే నేను భావిస్తున్నాను ఎందుకు అంటున్నానంటే అఫీషియల్గా దేవ్జీని ఆ పార్టీ సెక్రటరీగా ఎన్నుకున్నారా లేదా అనే దానికి సంబంధించిన స్పష్టత ఇప్పటిదాకా లేదు. సరే, అది పక్కన పెడితే దేవ్జీ కుట్రను పోలీసులు భగ్నం చేసినట్లుగా రాయపూర్ నుంచి కథనాలు వస్తున్నాయి. దేవ్జీ చేసిన కుట్ర ఏమిటంటే ఛత్తీస్గఢ్లోని పలు ప్రాంతాల్లో ఇంప్రూవైజ్డ్ ఎలక్ట్రిక్ డివైసెస్ అంటాం, ఐఈడి బాంబులను చాలా చోట్ల అమర్చినట్లుగా పోలీసులు చెప్తున్నారు. ఇందులో భాగంగానే భూపాలపట్నం అలాగే మద్దేడు, ఛత్తీస్గఢ్లోని భూపాలపట్నం, మద్దేడు ప్రాంతాల్లో బీజాపూర్ జిల్లాలో ఉన్నాయి ఇవి. ఇక్కడ కొన్ని చోట్ల అంటే గొలుసు అంటే చైన్ సిస్టంగా ఆ రూరల్ రోడ్లల్లో పాతిపెట్టిన ఐఈడి బాంబులను పోలీసులు అంటే భద్రతా దళాలు అంటే సెక్యూరిటీ ఫోర్సెస్ నిర్వీర్యం చేశాయి. ఇది మనకు రాయపూర్ నుంచి అందుతున్న సమాచారం. బ్రేకింగ్ న్యూస్గా కూడా మనం భావించవచ్చు, అట్లాగే బిగ్ న్యూస్గా కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే చాలా కాలంగా ఆల్మోస్ట్ అక్టోబర్ లేదా సెప్టెంబర్ ప్రాంతాల నుంచి, అక్టోబర్ నుంచి కూడా మనకి ఇటువంటి ఇన్సిడెంట్స్ చాలా అరుదుగా మనకు వినిపిస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ తాజాగా అంటే నిశ్శబ్దం తర్వాత ఈ రకమైన కొంతకాలం నిశ్శబ్దం తర్వాత ఇటువంటి ఘటనలు అంటే బాంబులు అమర్చిన విషయం పోలీసులు భద్రతా దళాలు కనుగొనడం, వాటిని నిర్వీర్యం చేయడం అనేది పెద్ద ఇన్సిడెంట్గా ఛత్తీస్గఢ్ పోలీసు వర్గాలు, భద్రతా దళాలు, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కూడా భావిస్తున్నాయి. భద్రతా దళాలు పెట్రోలింగ్ సందర్భంగా ఇటువంటి మైన్స్ను అంటే మందు పాత్రలను, ఐఈడీలను కనుక్కున్నట్టు చెప్తున్నారు. అలాగే ఈ నెల 26న రిపబ్లిక్ డే ఉన్న నేపథ్యంలో ఆ సందర్భంగా కూడా పెద్ద ఎత్తున విధ్వంసాలకు అండ్ భద్రతా దళాలపై దాడులకు దేవ్జీ టీం కుట్ర పన్నినట్టుగా కూడా పోలీసు వర్గాలు అనుమానిస్తున్నాయి. అయితే ఈ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా ముందుగా మద్దేడు పోలీస్ స్టేషన్ పరిధిలో బాంబులను డిటెక్ట్ చేశారు. వాటిని బాంబ్ స్క్వాడ్ దాన్ని డిస్పోజ్ చేసింది. ఆ తర్వాత అంటే 10 కిలోలకు చెందిన 2 బాంబులను పోలీసులు కనుగొన్నారు. ఇవి ఐఈడి అంటాం మనం. అదే నేను చెప్పాను ఇంతకుముందు, ఇంప్రొవైజ్డ్ ఎలక్ట్రిక్ డివైసెస్ అంటాం. సో ఐఈడిని వాళ్ళు ఆల్రెడీ ప్లాంట్ చేసి పెట్టారు. ఎక్కడ ప్లాంట్ చేసి పెట్టారు, ఎప్పుడు ప్లాంట్ చేసి పెట్టారు దానికి సంబంధించిన స్పష్టత లేదు. కానీ వాటిని వీళ్ళు ఆ కుట్రను భగ్నం చేశారు, వాటిని నిర్వీర్యం చేశారు, వాటిని అక్కడే పేల్చివేశారు ఎవరు? పోలీసు బలగాలు. సోమన్పల్లి బందే పార్ ఆ స్ట్రెచ్లో ఆ రోడ్డు పైన ఇటువంటివి అమర్చినట్టుగా పోలీసులు చెప్పారు. అట్లాగే మరికొన్ని చోట్ల కూడా ఇటువంటి ఎక్స్ప్లోజివ్స్ అమర్చి ఉన్నట్టుగా పోలీసులు భావిస్తున్నారు. భద్రతా దళాలు వాళ్ళతో పాటుగా ఆ దళాలతో భద్రతా దళాలతో పాటుగా బాంబ్ స్క్వాడ్స్ను కూడా వాళ్ళు తీసుకువెళ్తున్నారు. తర్వాత ఈ పెట్రోలింగ్ ఇది కాకుండా సెక్షన్స్ కాకుండా మిగతా పోలీసు బలగాలు వెళ్ళినప్పుడు కూడా ఇంకొక చోట, ఇది కూడా భూపాలపట్నం ఏరియాలో కొండపడుగు అటవీ ప్రాంతంలో సిఆర్పిఎఫ్ 214 బెటాలియన్ అంటారు దాన్ని. సిఆర్పిఎఫ్కు చెందిన 200 బెటాలియన్స్, 214th number battalion, ఇది 2 కిలోల ప్రెషర్ మైన్స్ను కనుక్కుంది ఈ బెటాలియన్. సో దాన్ని కూడా వాళ్ళు డిస్ట్రాయ్ చేశారు, ధ్వంసం చేశారు. అంటే బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్స్ను కూడా సిఆర్పిఎఫ్ కానీ ఇతర భద్రతా దళాలు కానీ తమ వెంట తీసుకువెళ్తున్నట్టుగా రాయ్పూర్ నుంచి ఛత్తీస్గఢ్ పోలీసు ఉన్నతాధికారులు తెలియజేశారు. అలాగే మరొక చోట అంటే ఇదే బీజాపూర్ జిల్లాలో భూమిలో పాతిపెట్టిన ఆల్మోస్ట్ కనీసం దాదాపు చాలా పెద్ద ఎత్తున లాజిస్టిక్ మెటీరియల్ దొరికినట్లుగా పోలీసులు తెలియజేశారు. ఇందులో పోలీసులు చెప్తున్న కథనం ప్రకారం ఇందులో ఆహార పదార్థాలు, ఇతర సరుకులు ఉన్నట్టుగా పోలీసులు తెలియజేశారు. అంటే చాలా దట్టమైన అడవుల్లో ఈ రకమైన డంపులు లభించడం అనేది కూడా అంటే ఆ ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికలు ఉన్నట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. అంటే మద్దేడు, భూపాలపట్నం అండ్ ఈ ప్రాంతాలన్నీ కూడా telangana కు ఆనుకొని ఉన్న ప్రాంతాలు. ఇది మనం గమనించాల్సిన అంశం. అంటే telangana ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోనే ఇప్పుడు ఈ దేవ్జీ కానీ, అట్లాగే telangana సెక్రటరీగా భావిస్తున్న బడే చొక్కారావు అలియాస్ దామోదర్ కానీ వీళ్ళ యాక్టివిటీస్ ఉన్నట్టుగా, వీళ్ళ కదలికలు ఉన్నట్టుగా తెలుస్తోంది. తర్వాత ఎప్పుడైతే ఈ ఐఈడి బాంబులను నిర్వీర్యం చేశారో, కనుక్కున్నారో, బాంబులను మందుపాత్రలను ఆల్రెడీ ఇదివరకే అమర్చినట్టుగా భావిస్తున్నారో, ఇకపై మరింత జాగ్రత్తగా వెళ్ళాలని కేంద్ర హోంశాఖ వర్గాలు ఛత్తీస్గఢ్ అట్లాగే మహారాష్ట్ర, telangana పోలీసులను అప్రమత్తం చేసినట్లు తెలుస్తోంది. సో maoist యాక్టివిటీకి సంబంధించిన కారిడార్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ నిర్వీర్యమైపోయిందని భావిస్తున్న తరుణంలో ఈ రకమైన ఐఈడి బాంబులు లభించడం పట్ల పోలీసులు కూడా దిగ్భ్రాంతికి గురవుతున్నారు. అంటే ఇంకా ఎక్కడెక్కడ ఇటువంటివి పెట్టుండొచ్చు అంటే పోలీసులను మాటు వేసి వాళ్ళపై దాడులు చేయడం, అట్లాగే పోలీసులు ఆ దారిలో వస్తారని సమాచారం అందిన తర్వాత అక్కడి ఆల్రెడీ అదివరకే అమర్చిన బాంబ్స్ను పేల్చడం, మందు పాత్రలను పేల్చడం అనేది సాధారణంగా మావోయిస్టులు గతంలో కూడా చేసిన పద్ధతి. సో ఆ విధంగానే ఇప్పుడు లభించిన మందు పాత్రలు కానీ, ఐఈడి బాంబులు కానీ ఇవన్నీ కూడా గతంలోనే అమర్చిపెట్టినట్టుగా కనిపిస్తోంది. అయితే ఇప్పుడు maoist పార్టీకి సంబంధించిన బలగాలు, ముఖ్యంగా పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి సంబంధించిన బలగాలు ఆల్మోస్ట్ నిర్వీర్యమైపోయిన నేపథ్యంలో చాలామంది లొంగిపోయిన కారణంగా లేదా అనేక మంది ఎన్కౌంటర్లలో చనిపోయిన కారణంగా వాళ్ళు బలహీనపడినట్టుగా సమాచారం ఒకటి ఉన్నప్పటికీ ఇంకా కొంతమంది వేళ్ల మీద లెక్క పెట్టగలిగినంత మంది నాయకులే ఉన్నప్పటికీ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక పెద్ద ఏదో దాడులు జరపడానికి, ముఖ్యంగా భద్రతా దళాలను టార్గెట్ చేసి దాడులు చేయడానికి ఇటువంటి ఏమంటాం మనం పేలుడు పదార్థాలను ముందే అమర్చి పెట్టుకున్నట్టుగా కనిపిస్తోంది. సో బీజాపూర్ జిల్లాలోనే కాకుండా మిగతా ప్రాంతాల్లో కూడా ఎక్కడైనా, అంటే ముఖ్యంగా సౌత్ బస్తర్లో ఇటువంటివి ఇంకా ఉన్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. వాటన్నిటి కూడా డిఫ్యూజ్ చేయడానికి, అంటే డిస్ట్రాయ్ చేయడానికి బాంబు డిస్పోజల్ స్క్వాడ్స్ ముందుగా, అంటే భద్రతా దళాలు ఎప్పుడైతే ముందు వెళ్తుంటాయో వాటికంటే ముందే ఈ బాంబు డిస్పోజల్ స్క్వాడ్స్ వెళ్ళి ఎక్కడైనా మందు పాత్ర లాంటివి అమర్చి ఉన్నారా లేదా అనేది డిటెక్ట్ చేసిన తర్వాత భద్రతా దళాల గాలింపు చర్యలకు వాళ్ళు క్లియరెన్స్ ఇస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. Thank you very much.